యోహాను సువార్త 20వ అధ్యాయం.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను. కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరొక చోట చుట్టి పెట్టి ఉండుటయు ఆయన చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
ఆమేన్.
ఆమేన్.
మత్తయి సువార్త 28వ అధ్యాయము 5వ వచనం.
దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియును.
6.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి.
ఆమేన్.
ఆమేన్.
మార్కు సువార్త 15వ అధ్యాయము 15
41.
41.
ఆయన గలిలయలో ఉన్నప్పుడు మీరాయనను వెంబడించి ఆయనకు పరిచారం చేసిన వారు. మీరు కాక ఆయనతో యెరూషలేమునకు వచ్చిన ఇతర స్త్రీలు అనేకులు వారిలో ఉండిరి.
ఆమేన్.
ఆమేన్.
యోహాను సువార్త 20వ అధ్యాయం. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఎక్కడ లేరు?
సమాధి.
సమాధిలో లేడు.
ఆయన సమాధిలో లేరు. ఆయన చెప్పినట్లే ఆయన లేచి ఉన్నారు. వాక్యంలో ఏమి రాయబడి ఉన్నదంటే ఆయన చెప్పినట్లు ఆయన లేచి ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువు మాటలు అవి ఉన్నవి ఉన్నట్లుగా జరిగేటి కదా. ఆయన తిరిగి లేస్తానని చెప్పినారు, ఆయన తిరిగి లేచినారు. కాబట్టి ఇప్పుడు సమాధి ఎలా ఉంది?
కాలు కాలు సమాధి
సమాధి ఎలా ఉంది? ఖాళీగా ఉంది. అందుకే ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలము చూద్దాం. ఆయన ఇక్కడ లేడు, ఆయన సమాధిలో లేడు, ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
లేచి
ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన ప్రభువు మృతిని గెలిచి లేచిన దేవుడు, సమాధికిని మరణానికి ఓటమిని కలిగించినటువంటి దేవుడు ఆయన.
దేవుడు.
ఆయన సమాధిని ఖాళీ చేసి లేచి మరలా మొట్టమొదట స్త్రీలకు కనిపించి నా శిష్యులకు తెలియజెప్పమని చెప్పిన దేవుడు. ఆదివారమున, యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనం, ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడుట చూచెను. ఇక్కడ మగ్దలేని మరియా పెందలకడ లేచి సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడుట ఆమె చూసినది. తీయబడి ఉండుట ఎవరు చూసినారు?
మరి
మగ్దలేని మరియా చూసినది. ఎప్పుడు వచ్చింది ప్రభు సమాధి యొద్దకు ఆమె?
పెందలకడ.
పెందలకడ లేచి ఆమె ప్రభువు సమాధి యొద్దకు వచ్చినది. మరి మన ఆధ్యాత్మిక జీవితంలో మనము పెందలకడ ప్రభువు సన్నిధికి రాగలుగుతున్నామా? ఆమె పెందలకడ లేచి ప్రభువు సమాధి యొద్దకు వచ్చి, అంటే ఆమె హృదయంలో ప్రభువును గురించిన ఆశ, తృష్ణ, దాహము, నా ప్రభువు ఎలా ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఆమె కలిగి ఉన్నది. ప్రభువును చూడాలనే ఆలోచన ఆమె కలిగి ఉన్నది. ప్రభువుతో ఉండాలి, ప్రభువులో ఉండాలి అనేటువంటి గొప్ప ఆశ ఆమెలో ఉంది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు మనము ఎంత పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాము, ఎంత పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాము. పెందలకడ లేచి ఆమె ప్రభువును వెతుకుతా ఉన్నది. మన అనుదిన జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో మనకు ప్రభువును పెందలకడ లేచి ప్రభువును వెదికే అనుభవము మనకు ఉన్నదా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఆమె వస్తూ ఉన్నప్పుడు పెందలకడ లేచి వస్తూ ఉన్న, పెందలకడ అంటే ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఎక్కడికి వస్తుందామా?
సమాధి.
సమాధులలోకి వస్తా ఉన్నది. సమాధి అంటే మనకు ఎంత భయం ఉంటది కదా. అసలు బస్సులలో పోతుంటే కొంతమంది అయితే సమాధులను కూడా చూడరు. సమాధులు అంటే అంత భయంకరమైనటువంటి ఒక ఆలోచన మనకు ఉంటుంది. ఎందుకంటే చచ్చిన వారి ఆత్మలు అక్కడ తిరుగుతాయి. కానీ ఇప్పుడు ఒక స్త్రీ ఏం చేస్తా ఉన్నదంటే సమాధి యొద్దకు వెళ్తా ఉన్నది. ఆమె ఎప్పుడు వెళ్తా ఉన్నది? పెందలకడ చీకటితోనే లేచి వెళ్తా ఉన్నది. ఆమెకి ఎంత ధైర్యం చూడండి. ఒక డెడ్ బాడీ అక్కడ ఉంటేనే ఆ డెడ్ బాడీని చూడడానికి మనకి చల్ల చెమటలు పడతాయి. ఆ డెడ్ బాడీని ముట్టుకోవడానికి మనకు భయము వణుకు కలిగింది. కానీ ఆమె చీకటితోనే లేచి సమాధి యొద్దకు వెళుతా ఉన్నది. ఇంకా అక్కడ ఏం చేస్తా ఉన్నదంటే సమాధి మీద ఉండిన రాయి తీయబడుట మొట్టమొదట చూసినది ఎవరు?
మగ్దలేనే.
మగ్దలేని మరియ. ఆ సమాధి మీద ఉన్నటువంటి రాయి దొర్లించబడి ఉండుట ఆమె చూసిన కనుక ఆమె ఏం చేస్తా ఉన్నది? ఆ చీకట్లోనే పరిగెత్తుకొని సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని వద్దకు వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయి ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పాను. మొట్టమొదట పేతురు, సీమోను పేతురు ఆయన ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు పరుగెత్తుకుంటూ వచ్చిన స్త్రీ ఎవరు? మగ్దలేని మరియా.
మరియా.
ఆమె ఎప్పుడు పరిగెత్తుతా ఉంది?
తెల్లవారుజామున.
చీకట్లోనే, చీకటితోనే ఆమె పరుగెత్తుతా ఉన్నది. ఎవరి కొరకు?
యేసయ్య.
ప్రభు కొరకు పరుగెత్తుతా ఉన్నది. తాను ప్రేమించిన శిష్యులకు ప్రభువు లేడని, ఆయన లేచినాడని, సమాధి రాయి దొర్లించబడినదని ఆమె మొట్టమొదట ఆయన శిష్యుల యొద్దకు పరుగెత్తుకొని వెళ్ళి ఆమె సమాచారాన్ని ఇస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనము కూడా ప్రభువు కొరకు పరుగెత్తే వారముగా ఉండాలి. మనం అనుకుంటాం, అబ్బా ఇంత ఎండలో మనమేం వెళ్తాంలే అనుకుంటా ఉంటాం కదా. అబ్బా ఇంత వర్షంలో మనమేమి వెళ్తాము, అబ్బా ఇంత చలిలో మనమేమి, అంటే కాలకాలము కూడా మనకు భారమే.
ప్రతి కాలము కూడా మనకు భారమే, ప్రతి సమయము కూడా భారమే. నైట్ 9 గంటలకు ప్రార్థన అంటే మనకు భారము, ఆల్ నైట్ ప్రేయర్ అంటే మనకు భారము, పెందలకడ ప్రార్థన అంటే మనకి భారము. కానీ వాక్యం ఏమి తెలియజేస్తా ఉందంటే, పెందలకడ పరుగెత్తుతా ఉన్నది మగ్దలేని మరియ. పెందలకడ ప్రభువు సమాచారాన్ని, ప్రభువు లేచి ఉన్నాడని చెప్పే విషయాన్ని శిష్యులకు అందించడానికి పెందలకడ లేచి పరుగెత్తుతా ఉన్నది. ప్రియమైన దేవుని సంగమా, మనం ఎత్తగలుగుతామా పరుగు? మనకుందా ఆ శక్తి? మనకు ఒకటి చేస్తే ఒకటి చెయ్యలేము. ఒక సమయం పాటిస్తే ఇంకొక సమయాన్ని మనము పాటించలేము. అదే సమయంలో సమాధి యొద్దకు వచ్చింది, అక్కడ రాయి దొర్లించుట చూసింది, వెంబటే శిష్యుల యొద్దకు పరుగెత్తింది. వెంబటే శిష్యుల యొద్దకు పరిగెత్తుకొని పోయి ఏమంటా ఉన్నదంటే, ఆ మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరూ కూడి పరుగెత్తుచుండగా, ఇద్దరు శిష్యులు పరుగెత్తుకుంటూ దేవుని సమాధి యొద్దకు వస్తా ఉన్నారు. వస్తూ ఉన్న దాంట్లో వారిద్దరు కూడి పరుగెత్తుతా ఉన్నారు. ఇద్దరు కలిసి పరుగెత్తుతా ఉన్నారు. ఇద్దరు కలిసి పరుగెత్తుచూ ఉండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి, తాను ప్రేమించిన శిష్యుడు పేతురు కంటే ముందుగా త్వరగా ఇద్దరు కూడి పరిగెత్తిన దాంట్లో ఆయన ప్రేమించిన శిష్యుడు త్వరగా ముందు ముందుగా పరుగెత్తి పరుగెత్తి ఆయన ఎక్కడికి వచ్చినాడు? ప్రభువు సమాధి యొద్దకు వచ్చి ఉన్నాడు. ముందుగా ప్రభు సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూసెను, ఆయన వస్త్రాలు పడి ఉండుట చూసెను, గాని సమాధిలో ప్రవేశింపలేదు. త్వరగా అయితే పరిగెత్తుకొని వచ్చినాడు. ఇద్దరు శిష్యులు పరిగెత్తుకుంటూ వచ్చినారు. అందులో తాను ప్రేమించిన శిష్యుడు మొదటగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సమాధిలోనికి తొంగి చూసినాడు. అందులో నార బట్టలు, ఆయన బట్టలు పడి ఉండుట చూసినాడు, కానీ ఆయన సమాధిలోనికి ప్రవేశించలేదు. అంటే సమాధిలోనికి వెళ్ళలేదు. ఎవరైనా సమాధిలోనికి వెళ్తారా? సమాధిలోనికి వెళ్తారా? ఎవరికైనా ధైర్యం ఉంటే నేను సమాధిలోనికి వెళ్తా, అని అనగలుగుతామా? ఎంత ధైర్యం ఉన్నా సమాధిలోనికి వెళ్ళగలిగే అంత ధైర్యము ఎవరు కూడా చెయ్యరు. అయితే ఇక్కడ ఆయన సమాధిలో ప్రవేశించలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి, కానీ పేతురు మాత్రం సమాధిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. పేతురు సమాధిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే ప్రభువుని ఎంతగా ప్రేమించినాడు. ప్రభువును సమాధిలోనికి వెళ్ళి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు, ఆయన తల రూమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టిపెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిరి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. వీళ్ళు చూసినారు, సమాధిలోనికి కూడా వెళ్ళారు, ప్రభువు సమాధిలో లేకపోవుట చూసినారు. ప్రేమ మరణమంతా బలమైనది అనుంది కదా, ఈర్ష పాతాళమంత కఠోరమైనది. వీళ్ళు ఏం చేసినారంటే సమాధిలోనికి వెళ్ళి ప్రభువు లేరు అని చూసి తిరిగి వెళ్ళిపోయినారు. అంటే దేవుడు ఒక స్త్రీని ఎంత బలముగా వాడుకుంటున్నారో చూడండి. కానీ అక్కడ మరియా ఏం చేస్తా ఉన్నదంటే, వీళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. సమాధిలోనికి కూడా వెళ్ళినారు, ఆయన బట్టలు చూసినారు. తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళినారు? అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయినారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినారు? తమ వారి యొద్దకు వెళ్ళిపోయినారు.
తమ వారి యొద్దకు వెళ్ళిపోయారు.
కానీ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, ఒక స్త్రీ ఇప్పుడు తాను ప్రేమించిన శిష్యులు వెళ్ళిపోయినారు. ఆ సమాధి యొద్ద మళ్ళా ఒకతే ఉంది. ఆ సమాధి యొద్ద, ఏసయ్య సమాధి యొద్ద మళ్ళీ ఒక ఆమె ఉంది. ఆమె ఏం చేస్తా ఉన్నది? ఏడుస్తూ ఉన్నది. ఏం చేస్తా ఉన్నది?
ఆమె నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, ఆమె ఏడ్చుచు ఏం చేస్తా ఉన్నది? సమాధిలోనికి వంగి చూస్తూ ఉన్నది. అయితే తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. ఇప్పుడు మరియ తొంగి చూసింది, పేతురు తొంగి చూసినాడు, సమాధిలోనికి వెళ్ళినాడు. ఇంకొక శిష్యుడు తొంగి చూసినాడు. వాళ్ళిద్దరికీ ఏమీ కనబడలేదు. నారబట్టలు అటు అటు అటొకటి ఇటొకటి పడివేయబడినట్లుగా ఉండుట వాళ్ళు చూసినారు. కానీ ఇక్కడ ఈమె చూస్తా ఉన్నది. ఈమె తొంగి చూసినప్పుడు ఒక ఆశ్చర్యాన్ని చూస్తా ఉన్నది. ఏంటిది అది? దేవదూతలు యేసు దేహమున ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడిన ఆమెకు. అయితే చూపులో కూడా ఎంత తేడా ఉన్నది చూడండి. యేసు ప్రేమించిన శిష్యుడు చూస్తున్నాడు అదే స్థలాన్ని, పేతురు చూస్తున్నాడు అదే స్థలాన్ని, కానీ మగ్దలేని మరియ చూస్తుంది అదే స్థలాన్ని. ఆమెకు కనిపిస్తుంది తల దగ్గర ఒక దూత, కాళ్ళ దగ్గర ఒక దూత కూర్చుండుట ఆమె చూస్తారు. అందరూ మందిరంలో ఉంటారు, అందరూ ప్రార్థన చేస్తారు, అందరూ ఆరాధన చేస్తారు, అందరూ వాక్యం వింటారు. కానీ వాక్యము కొంతమందినే దర్శిస్తుంది, వాక్యము కొంతమందితోనే మాట్లాడిద్ది. వాక్యమే దేవుడై ఉన్నాడు కదా, వాక్యము కొంతమందితోనే మాట్లాడిద్ది. ఎందుకు అంటే వాళ్ళు వినుచున్న విధానములో ఉంటుంది, వాళ్ళు చూస్తున్న విధానములో ఉంటుంది, వారు ఆశపడ్డ విధానంలో ఉంటుంది. ఆమె ఏడుస్తూ సమాధిలోనికి తొంగి చూస్తున్నప్పుడు ఆమెకు ఇద్దరు దూతలు కనబడ్డారు. ఆమెకు ఇద్దరు దూతలు కనబడినారు. వారు ఏమంటా ఉన్నారు? అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఏమంటా ఉన్నారు? ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలవాలి. నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, అయితే ఆయనను ఎక్కడ ఉంచినారో నాకు తెలియకపోయాను. అంటే నాకు తెలవాలని కదా, నా ప్రభువు గనుక ఎక్కడ ఉంచబడ్డాడో నాకు తెలవాలి.
నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. వెంబటే యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడగగా, ఆమె ఆయనను తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకను నా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజెప్పాను. ఇంత సమాచారాన్ని ఎవరు మరలా పునరుద్ధాన సమాచారాన్ని ఎవరు బయటికి తీసుకొని వచ్చినారు?
మగ్దలేని మరియ.
మగ్దలేని మరియ. ఆమె వెతుకుతున్నప్పుడు ప్రభు ఆమెను వెనుక ఉండి చూస్తూ ఉన్నారు. మనం ప్రభుని ఎలా వెతుకుతున్నామో అది మన మీదనే ఆధారపడి ఉంటుంది. మనము నామకార్థంగా వెతికితే ఆయన కనబడడు. ఆమె దుఃఖంతో వేదనతో సమాధిలో తొంగి చూస్తూ ఆమె నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయారు, నా ప్రభుని ఎక్కడ ఉంచినారో నాకు తెలిస్తే నేను మళ్ళా ఆయన ఎత్తుకొచ్చుకుంటానట ఉన్నది కదా. మనం ఏమంటాం, నా మనవరాలను ఎత్తుకొచ్చుకుంటా, నా మనవల్ని ఎత్తుకొచ్చుకుంటా, నా బిడ్డను ఎత్తుకొచ్చుకుంటా, నా కొడుకుని ఎత్తుకొచ్చుకుంటా, నేను అట్లా చేస్తుంటే. కానీ ఆమంటా ఉన్నది, నా ప్రభువుని ఎక్కడ ఉంచినారో తెలిస్తే నేను ఎత్తుకొచ్చుకుంటాను. ప్రభువుని ఎత్తుకొని వస్తుందట. ఎట్లా వస్తే నా ప్రభువుని నేను తెచ్చుకుంటా అనట్లేదు, ఆమె నా ప్రభువు నేను పట్టుకొని వస్తా అనట్లేదు, లేదంటే నా వారిని పంపించి నా ప్రభువుని తెచ్చు. ఆమె ఏమంటుందంటే నా ప్రభువుని నేను ఎత్తుకొని వస్తా. ఆధ్యాత్మిక సత్తువని ఆమె చూపిస్తా ఉన్నది, ఆధ్యాత్మిక బలాన్ని ఆమె చూపిస్తా ఉన్నది, ఆధ్యాత్మిక శక్తిని ఆమె చూపిస్తా ఉన్నది. ఆధ్యాత్మికమైనటువంటి ఒక అత్యున్నతమైన స్త్రీగా ఆమెను పరిశుద్ధ గ్రంథములో ఆమె పేరు రాయబడినదంటే, గాయములతో ఆయన రక్తము కారి సమాధిలో 3 రోజులు ఉంచబడిన నా యేసయ్య నాకు కనబడితే నేను ఎత్తుకొని వస్తా అంటా ఉన్నది ఆమె. ఎక్కడుంచినారో చెప్తే నా దేవుణ్ణి నేను ఎత్తుకొని వస్తా అంటున్నది ఆమె. ఎంత గొప్ప సాక్షి.
ఆమె ఆశను, ఆమె తృష్ణ, ఆమె దాహమును చూసిన దేవుడు మరియా అని పిలుస్తా ఉన్నాడు. ఒకవేళ అదే ఆశ, ఒకవేళ అదే తృష్ణ, అదే దాహము మనలో ఉంటే దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుస్తాడు. ఆయన మనల్ని పేరు పెట్టి పిలుస్తాడు. ఆమె ఒక్కతే ఆ సమాధుల మధ్యలో తిరుగుతా ఉన్నది, ఏడుస్తా, పిచ్చి దాని వల్ల నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయినారని ఏడుస్తున్నది. ఏ రోజైనా సంగమా మన పరిస్థితుల కొరకు మనం ఏడ్చినాము, కానీ మన పరిస్థితుల కొరకు మనం అంగలారుస్తూ ఉన్నాము. కానీ నా ప్రభువు కావాలి, నా ప్రభువుతో నేను ఉంటాను, నా ప్రభువుతో నేను అంటుకట్టబడతాను, నా ప్రభువులో నేను ఫలిస్తాను, నా ప్రభువు నేను ఏకమైపోతాము, ఐక్యమైపోతాము, మమేకమైపోతాము, నా ప్రభువు నాకు కావాలని ఏ రోజైనా ఏడ్చినావా సంగమా? దేవుడు ఈరోజు నీతో నాతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయినారు, ఆయనను నాకు ఇస్తే నేను ఎత్తుకొచ్చుకుంటాను. ఎంత గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నది ఒక స్త్రీగా ఆమె. ఒక స్త్రీగా ఆమె ఎంత గొప్ప మాటలను మాట్లాడుతూ ఉన్నది. ఎప్పుడు మన కుటుంబ అవసరాల కొరకే ఏడుస్తాము, మన భవిష్యత్తు కొరకే ఏడుస్తాము, మన అవసరాలు అక్కరల కొరకే ఏడుస్తాము. కానీ నా దేవుడు నాకు కావాలి అని నువ్వు ఏడిస్తే ఆయన నీతో మాట్లాడే దేవుడు. నా దేవుడు నాలో ఉండాలి అని నువ్వు ఏడిస్తే ఆయన నిన్ను, ఆయన ఉద్ధరించే దేవుడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను దీవించే దేవుడు, ఆయన నీకు ఆరోగ్యమును స్వస్థతను ఆయనే నీ దగ్గర ఉన్నంత కొరతలు ఏముంటాయి? అందుకే ఆమంటుంది, ఆ దేహము నాకు కావాలంటాను. సజీవుడైన మనిషిగా నడుస్తున్న ఆయనను కాదు, ఆ దేహం సమాధిలో ఉన్న దేహాన్ని ఎవరైతే ఎత్తుకొని పోయినారో ఇస్తే చాలు నేను అంటే ప్రభువు దేహాన్ని ఎత్తుకొచ్చుకుంటానంటా ఉన్నదమ్మా. ఏమంటా ఉన్నది? ప్రభువు యొక్క దేహమును నేను ఎత్తుకొని వస్తానంటా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె హృదయంలో ఉన్న వేదన, దుఃఖము, కలవరాన్ని చూసిన దేవుడు మరియా అని పిలుస్తా ఉన్నాడు. ఈరోజు నీ పేరు పెట్టి దేవుడు నిన్ను పిలిస్తే నీకేమనిపిస్తుంది? నీ పేరు పెట్టి నిన్ను పిలవాలంటే, నా పేరు పెట్టి నన్ను పిలవాలంటే, సమాధుల మధ్యలో మగ్దలేని మరియా యేసును వెతుకుతా ఉంది. సమాధుల మధ్యలో నా ప్రభుని ఎవరు ఎత్తుకొని పోయినారని ప్రభుని వెతుకుతా ఉన్నది మరియా. ఒంటరి స్త్రీ వెతుకుతా ఉన్నది. నువ్వు అనుకుంటా ఉన్నావేమో, నాకు తోటి వాళ్ళ సహాయం లేదు, నాకు నా ఇంటి వారి సహాయం లేదు, నాకెవరి సపోర్ట్ లేదు, నేను ఎలా చేయగలను నువ్వు అనుకుంటున్నావేమో. ఒక స్త్రీ త్యాగము, ఒక స్త్రీ తెగింపు, సమాధులలోనికి వెళ్ళి ప్రభుని వెతుకుతా ఉన్నది. సమాధులలోనికి వెళ్ళి ప్రభుని వెతుకుతా ఉన్నది, కన్నీటితో వెతుకుతా ఉన్నది. నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయినారని ఏడ్చుచూ వెతుకుతా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనం ఏమి వెతుకుతా ఉన్నాం?
మన అనుదిన జీవితంలో మనం ఏమి వెతుకుతా ఉన్నాం? ఆమె పరిశుద్ధుల గుంపులో, పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు రాయబడి ఉన్నదంటే ప్రభువు కొరకు ఆమె ఆశపడ్డ విధానము, ప్రభువు ఎంతగా ఆమెను ప్రేమించినాడో దాన్ని బట్టే ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, ప్రభువా నేను కూడా మగ్దలేని మరియ వలె నిన్ను వెతుకుతానయ్యా. మగ్దలేని మరియ సమాధులలో వెతికింది, పెందల కడలేచి వెతికిందయ్యా. నేను కూడా పెందల కడలేచి నిన్ను వెతుకుతాను ప్రభా. క్రీస్తు సువార్తను ప్రకటించే స్త్రీలలో నేను ఉంటానయ్యా, నా సంఘం ఉంటుంది ప్రభా అని మనం ఒక నిబంధన చేసుకుందాం. దేవుడు ఇటు మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. సర్వాధికారం కలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, ఆరాధనకు యోగ్యుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవా, ఈ రోజున తండ్రి నేను ఇద్దరు శిష్యులు పరిగెత్తుతున్నారు. ఆ పరుగులో అయ్యా తను ఒక శిష్యుడు ముందుగా పరిగెత్తున్నాడు. నీ కొరకు మేము పరిగెత్తాలి ప్రభా, నీ కొరకు మేము పరుగెత్తాలయ్యా. అట్టి కృప చేత మమ్మల్ని నింపండి ప్రభా. మీకు వందనములు స్తోత్రములు నా తండ్రి నాయన. మగ్దలేని మరియ సమాధుల మధ్యలో తిరుగుతూ ఏడుస్తూ ఉన్నదయ్యా. నీ సమాధి యొద్ద కూర్చొని ఖాళీగా ఉంచబడిన నీ సమాధిని చూసి అయా మగ్దలేని మరియ నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయినారని ఏడుస్తూ ఉన్నదయ్యా. అయా మేము కూడా నా తండ్రి నిన్ను నా తండ్రి నైనా మా హృదయంలోనికి స్వీకరించడానికి నా తండ్రి పెందల కడలేచి నిన్ను వెతికే అనుభవాన్ని మాకు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. సంఘమంతటి మీద అటు ఆత్మను కుమ్మరించమని, నీ శక్తితో నింపుమని, సంఘమును నీ బలముతో నింపుమని, నీ ఆత్మతో నింపుమని, సంఘ సరిహద్దులను విశాలపరచుమని, సంఘమును విస్తరింపజేయమని, వ్యాపింపజేయమని, నీ ఆత్మతో నింపుమని. అయా మగ్దలేని మరియ ఆత్మ సంఘములో ఉండునట్లు, నిన్ను వెతికే ఆత్మ సంఘంలో ఉండునట్లు మీరు సహాయము చేయమని. అయా వెతుకుతున్న మరియను వెంబడించిన నీవు అయా నా తండ్రి నాయన ఆమె ఏ స్థలంలో ఏడిస్తే ఆ స్థలంలో నీవు ఉన్నావు ప్రభా. ఈ స్థలమందు మీరున్నారని మేము నమ్మొచ్చు ఉన్నాము నాయన. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విత్తబడిన వాక్యం గురించి వాక్యం చేత దర్శించబడిన వారు ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేయండి.
దేవ ప్రభు తండ్రి రక్షక నాయన.